హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మార్నింగ్ టిఫిన్ తినేసి చర్చికి వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నం అయితే కడిగి పెట్టాను. మా వారు కర్రీ అయితే అది చేపలు అయితే తీసుకొస్తానన్నారు. ఈలోపు ముందు అన్నం వండమన్నారు. ఇదిగోండి ఇంకా చర్చిలో ఎగ్ పప్పు ఎగ్ పప్పు ప్రసాదం పంచారనమాట. ఇంకా అదైతే తింటున్నారు పిల్లలు, అందరికీ ఇస్తారులేండి. ఇంకా అవి అయితే తింటున్నాము. ఈలోపు మా వారు చేపలు అవి తీసుకొస్తాను, మీరు అన్నం అయ్యి వద్దు, మసాలాలు అవి వేసి పెట్టుకో మిక్సీ అన్నారు. ఇంకా మసాలాలు అవి తేటానికైతే బయటకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ బండ్ల మీద ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము, చింతపండు, ఎండు కొబ్బరి ఇవి అమ్ముతున్నారు కదా, వాళ్ళ దగ్గర తక్కువ అని చెప్పేసి అక్కడైతే కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి వెల్లుల్లి అయితే రెండు రకాలు ఉన్నాయి, డెబ్బై రూపాయలు ఒక రకం, యాభై రూపాయలు ఒక రకం. అల్లం ఒక పది రూపాయలు, చింతపండు పావు కిలో ఎనభై రూపాయలు అంట ఫ్రెండ్స్. కొబ్బరి అయితే నేను మామూలుగా చిల్లర నేను తీసుకోగా చిల్లర మిగిలితే ఒక ఇరవై రూపాయలకి తీసుకున్నాను. అదంతా అడగలేదు కొబ్బరి. ఇగోండి ఇంక చేపలు అయితే తెచ్చారు మా వారు. ఇగోండి చేపల కూర అయితే వండుతున్నాను అనమాట. ఆదివారం అంటే ఇది పదకొండో తారీఖు వీడియో ఫ్రెండ్స్, రెండు రోజులు వీడియో ఉంది ఇందులో. ఇగోండి ఇంకా కొన్ని చేపలు అయితే ఫ్రై చేద్దామని పక్కన పెట్టి కొన్ని చేపలు అయితే కర్రీ చేసి ఇగోండి మా వాళ్ళకి అన్నం అయితే పెట్టాను అనమాట. ఇంకా అప్పటికే టైం మూడు అయిపోయిందనమాట ఈ కర్రీ ఉడికి వండి నేను చేసేసరికి. ఇగోండి కొన్ని చేపలు అయితే మసాలా కూర్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక ఐదు ఆరు చేపలు ఏమో ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కార్న్ఫ్లోరు, ఉప్పు ఇవన్నీ కలిపి మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇగోండి కార్న్ఫ్లోరు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోరు, గరం మసాలా, ఉప్పు కూడా. ఇగోండి ఉప్పు ఇవన్నీ వేసి మసాలా ముక్కలకి పట్టించాను అనమాట. బాగా కార్న్ఫ్లోర్ అయితే ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇగోండి బాగా మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. సాయంత్రం కానీ రేపు కానీ తిందాంలే అని చెప్పేసి, వాళ్ళ చేపల కూర ఉంది కదా అన్నీ ఒకే రోజు ఎందుకులే అని చెప్పేసి మసాలా అంతా బాగా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత వేయించాను, బాగున్నాయి ఫ్రెండ్స్. ఆ వేయించింది కూడా నెక్స్ట్ వీడియోలో వచ్చింది అనమాట, చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ పకోడీ కూడా ఇంతే ఫ్రెండ్స్. ఇలానే చికెన్ శుభ్రంగా కడిగేసుకొని ఇలానే మసాలాలు అవి వేసి కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట తర్వాత చికెన్ పకోడీ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను అనమాట. బాగా వస్తాయి అన్నమాట, ఫ్రై కూడా బాగా అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకొచ్చాను. ఇంకా తెల్లారి వేయించాను అనమాట. సోమవారం రోజు సాయంత్రం పూట ఫ్రై చేశాను.
ఇంకా ఆ రోజంతా చేపల కూరే సరిపోయింది. ఇగోండి నేను మొన్న చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి కొనుక్కొచ్చిన శారీ అయితే చూపిస్తున్నాను చూడండి. నిన్న షాపింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్, చెన్నై షాపింగ్ మాల్లో. నేను కొనుక్కున్న చీర మీకు చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ వేయండి.
చాలా చీరలు కొనుక్కుందండి, కొత్తగా చెప్తాను చూసారా, చీరలు కొనుక్కుంటున్నానని. సంవత్సరాలు బీరువాలో వెళ్ళాస్తావు దీన్ని కూడా తెలుసుగా.
ఏంది ఏంది మళ్ళీ చెప్పు.
ఊళ్ళో వెళ్ళి కుక్కలా అంటూ నాలుగు రోజులు వేసుకొని అల్లాడిస్తావు. తర్వాత పది సంవత్సరాలు అంతే బీరువాలో మూల. ఎందుకు అవసరం అయ్యా? ఇదిగోండి పచ్చ కలర్ చీర. మన కాలేజీకి కొన్ని ఆల్మోస్ట్ ఈ కలరే కదా ఇది వేసుకున్న షర్టు,
అది వేరు ఇది వేరు.
గ్రీనే కదా రెండు, అది వేరు కొద్దిగా వేరు అంతే. ఆల్మోస్ట్ ఇది అది ఒకటి.
కొనుక్కున్న కలర్ శారీ అయితే అదే ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా కలర్స్కి అయితే వచ్చామన్నమాట, ముగ్గులో వేయటానికి కలర్స్. ఇగోండి డిజైన్స్ అయితే తీసుకున్నాను. ఇంతకుముందు మీషోలో పెట్టాను ఫ్రెండ్స్, కానీ అవి ప్లాస్టిక్ వచ్చినాయి, అవి అసలు ఏం బాగలేదు, సరిగా రాలేదు ముగ్గులు వేస్తుంటే. ఇంకా రిటర్న్ పెట్టేశాను. ఇంక ఈ జల్లెడలు అయితే మాకోటి నలభై రూపాయలు చెప్పాడు ఫ్రెండ్స్, కానీ ఇరవై రూపాయలకి ఇచ్చాడు. నాలుగు వచ్చి ఇరవై రూపాయలు, ఒక్కొక్కటి ఇరవై రూపాయలకి ఇచ్చాడు. నాలుగు తీసుకున్నాను అనమాట నేను. బాగానే వస్తున్నాయి డిజైన్స్, వేసి చూపించాడు. ఇప్పుడు అందరూ ఇవే కదా ఫ్రెండ్స్ వేస్తున్నారు, చాలామంది ఇవే వేస్తున్నారు అనమాట యూట్యూబ్లో. ఇంటి ముందు ఎర్రమన్ను ఎర్రమన్ను పూసి ఈ డిజైన్స్ వేస్తున్నారు అనమాట. ఇంక అందుకని నేను కూడా తీసుకుందామని ఒక నాలుగు డిజైన్స్ అయితే తీసుకున్నాను. సంక్రాంతిది ఒకటి, భోగిది ఒకటి, ఇంకా మామూలుగా ముగ్గు డిజైన్స్ రెండు తీసుకున్నాను అనమాట. మీరే ఏమేమి డిజైన్స్ కొన్నారు కొన్నారా ఫ్రెండ్స్? షాపింగ్ చేశారా? పిండి వంటలు వండారా? నేనైతే పిండి వంటలు ఏమీ వండలేదు. ఇగోండి ఈ డిజైన్స్ ఇవైతే ఆయన పెద్ద పెద్దవి కూడా చూపించాడు, కానీ ఏమో చిన్నవి అయితే బాగుంటాయిలే అని చెప్పేసి నేను చిన్నవి తీసుకున్నాను. పెద్ద పెద్దవి ఎందుకులే మరీ ఓవర్గా అని చెప్పేసి. ఇదొక డిజైను, ఇందాక భోగి కొండలు ఇదిగోండి ఈ రెండు డిజైన్లు, ఆగా ఆ చేతిలో ఉన్నాయి ఆ మూడు, ఇంకోటి స్టార్ది ఒకటి, అలా నాలుగు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఏంటో ఫ్రెండ్స్ ఈ మధ్య పండగలు ఏమి ఎవరు సరిగా చెయ్యటం లేదు. ఇదివరకు పండగలు అంటే మైకులు పెట్టి పాటలు పెట్టి బాగా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏమీ లేవు అన్నమాట. పండగ అంటే కూడా సైలెంట్గా ఉంటున్నారు, ఎవరిల్లో వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు పండగ వచ్చిందని కూడా తెలియట్లేదు, ఆ సందడి కూడా ఉండట్లేదు అన్నమాట. ఇదివరకు మా చిన్నప్పుడు అయితే పండగ అయితే చాలు మైకులు పెట్టి పాటలు పెట్టి ధూమ్ధామ్గా చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ సందడి అంతా లేదన్నమాట. పండగ అని కూడా తెలియట్లేదు క్యాలెండర్ చూస్తే తప్ప. మళ్ళీ పాత రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది.
అలా ఉంటాయి సందడిగా. ఇదిగోండి, ఇది తెల్లారి సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా పొద్దున్నే అయితే లేచాను ఫ్రెండ్స్. ఇంకా మన ఆడవాళ్ళకి తప్పదు కదా, వాన వచ్చినా వరద వచ్చినా ఎండ వచ్చినా చలి వచ్చినా పొద్దున్నే లెగవాల్సిందే. ఇంకా పొద్దున్నే అయితే లెగిసి ఇంకా నా పని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈరోజు దుప్పట్లు అయితే ఉతుకుతున్నాను అనమాట. పండగ వస్తుంది కాబట్టి ఇంకా దుప్పట్లు అవి ఉతికేస్తే బాగుంటుంది కదా. పండగకి కండవాలు, దుప్పట్లు, డోర్ కర్టన్స్ ఇవన్నీ ఉతికేసుకుంటాం కదా. ఇంకా సోమవారం ఉతుకుతున్నాను ఫ్రెండ్స్. పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు పండగ కాబట్టి ఒక రెండు రోజుల ముందు ఉతికేస్తున్నాను అనమాట. ఇది పన్నెండో తారీఖు రోజు ఉతుకుతున్నాను. ఉతికి తీసుకెళ్ళి డాబా పైన అయితే ఆరేస్తున్నాను ఫ్రెండ్స్. కింద అయితే ఆరవులేండి, మాకు రెండు రోజులు పడుతున్నాయి ఆరటానికి, అందుకని చెప్పేసి డాబా పైన ఆరేస్తున్నాను అనమాట. ఎన్ని పనులు చేసినా ఏం చేసినా మనశ్శాంతి ఉండనప్పుడు దేనికి ఫ్రెండ్స్. మనం మనశ్శాంతిగా మనసు ప్రశాంతంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోగలం. చికాకులతోటి ఏ పని చేయలేం కదా. మీరు మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఏదో ఒక టెన్షను, ఏదో ఒక గోల, మనసు చికాకు చికాకుగా ఉంటుందన్నమాట. పండగలని ఏం లేదు, మనసేమో ప్రశాంతంగా ఉండట్లేదు, చికాకులతోటే ఉంటుందన్నమాట. కొన్ని చెప్పుకోగలం, కొన్ని చెప్పుకోలేం ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా నార్మల్గా డైలీ ఉతికే బట్టలు, దుప్పట్లు తడిపి పెట్టాను అనమాట. ఇగోండి, ఈరోజు మొన్న నిన్న కొన్న శారీకి లైనింగ్ ఫాల్స్ అవి తీసుకోవడానికైతే షాప్ దగ్గరకు వచ్చాను. మీటర్ యాభై రూపాయలు చెప్పాడు, ఫాల్ అయితే పది రూపాయలు. ఇంకా అలానే మా అబ్బాయి చొక్కాలకి కొన్ని చొక్కాలకి గుండీలు అయితే పోయినాయి. ఇంకా గుండీలు కూడా తీసుకున్నాను, గుండీలు వేద్దామని చెప్పేసి ఇంకా తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఆ లైనింగ్లు అయితే వెతుకుతున్నాడు ఆయన, ఆ కలర్ మ్యాచింగ్ కలర్ లైనింగ్ కోసం. ఇగోండి, ఇంకా కర్టన్ అయితే ఉతుకుతున్నాను. దుప్పట్లు కర్టన్లు ఉతికి ఇంకా మా డాబా పైన మా అబ్బాయి వాళ్ళు అయితే ఆరేసి వచ్చారనమాట, కింద ఆరవని చెప్పేసి. ఇలా పండగ పండగకి ఉతుక్కుంటే బాగుంటుంది. నెలకు ఒకసారి అయినా ఉతుక్కు దుప్పట్లు మామూలుగా నెల నెల ఉతుకుతాం కదా ఫ్రెండ్స్, మనకు పీరియడ్ వచ్చినప్పుడు. ఇంకా పండగలకు కూడా ఉతుకుతాం కదా. కానీ ఈ డస్ట్ వల్ల మురికి ఎక్కువ వస్తూ ఉంటుంది అన్నమాట. ఎంత పని చేసినా ఏం ఉపయోగం ఫ్రెండ్స్, మనల్ని మెచ్చుకునే వాళ్ళే ఉండరు. ఇంకా అది చేయలేదు ఇది చేయలేదు అని మన మీద చికాకు పడేవాళ్ళే కానీ. అంతే ఫ్రెండ్స్, ఎంత చేస్తున్నా కానీ అది చేయలేదు ఇది చేయలేదు, అది ఎలా ఉంది ఇది ఎలా ఉంది అని మనమే చికాకు పడుతూ ఉంటారు. మెచ్చుకునే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. చిరాకేస్తూ ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉండదన్నమాట. ఇగోండి మా అబ్బాయిలు ఇంకా పైన డాబా పైన అయితే మూడో స్టేర్ పైన అయితే ఆరేస్తున్నారు దుప్పట్లు. పైన మా ఇల్లు అన్ని రకాల కూరగాయ చెట్లు, అన్ని చెట్లు పెట్టారు ఫ్రెండ్స్. కూరగాయలు కూడా కొనరు అనమాట. ఆమె ఎరువేసి ఇంట్లోనే పండించుకొని ఇక్కడ టబ్బుల్లో పెట్టి పండించుకొని అవే వండుకొని తింటారనమాట. బయట కూరగాయలు ఏమి కొనరు, అంతా ఇంట్లోనే పండించుకుంటారనమాట. పువ్వులు, కూరగాయలు అన్నీ హెల్దీ ఫుడ్ తింటారనమాట. బ్రౌన్ రైస్ తింటారు. ఇదిగోండి అది చూడండి, డ్రాగన్ ఫ్రూటు, అన్ని అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట పైన. మా అబ్బాయి వాళ్ళు వెళ్ళి తీశారు, నేను వెళ్ళలేదులేండి, మూడో స్టేర్ ఎక్కలేక నాకు ఆయాసం వస్తుందని చెప్పేసి. ఇదేమో సన్నజాజి చెట్టు అనమాట. పూలు బాగా పూస్తుంది, రోజు పూసిద్ది అనమాట పూలు. ఇక టమాటా చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి అన్నమాట. పైన కూరగాయల చెట్లు, వంకాయలు, టమాటా అన్నీ ఉన్నాయి అంట. మా వాళ్ళు అన్నీ వీడియో తీశారనమాట మీకు చూపించమని. ఇగో డ్రాగన్ మళ్ళీ పెట్టిందా, ఇదేం చెట్టు మరి నేను చూడలేదు కదా. పైన వ్యూ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి రీల్స్ తీసుకోవడానికి అయితే చాలా బాగుండిద్ది. మా అబ్బాయి చెప్పాడు అనమాట, అమ్మ పైన వ్యూ బాగుంది, రీల్స్ తీసుకోవచ్చు పైకి వెళ్ళి, చాలా బాగుండిద్ది అని. ఒకరోజు సాయంత్రం పూట వెళ్ళి తీయాలన్నమాట. పైన లొకేషన్ చాలా బాగుంటుంది. ఇగోండి ఇక్కడ ఇంకా కొన్ని చెట్లు పెట్టారు. ఇగో చూడండి, వ్యూ బాగుందా, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఒక కస్టమర్ అయితే డ్రెస్సులు ఇచ్చారు, రెండు డ్రెస్సులు పై కుట్లు వేయమని చెప్పేసి ఇంకా అవైతే పై కుట్లు అయితే వేస్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఏదో ఒకటి ఫ్రెండ్స్, ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి. ఇంకా చేతి పని చేసి కొన్ని రెండు జాకెట్లు ఉంటే చేతి పని చేశాను. ఇవన్నీ ఇంకా డ్రెస్సులు అయితే కుట్లు వేస్తున్నాను అనమాట. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి, ఏదో ఒక పని చేసుకుంటే ఎంతో కొంత వస్తాయి కదా, ఊరుకుంటే అవి కూడా రావుగా అని చెప్పేసి ఇంక ఈరోజు చాలా పని అయితే ఉంది, చేశాను ఫ్రెండ్స్. చూశారుగా వీడియో అంతా లైనింగ్లు తీసుకొచ్చి షాప్కి వెళ్ళి దుప్పట్లు ఉతికేసి జాకెట్లు చేతి పని చేశాను. ఇంకా అదైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, రోజు చూపిస్తున్నా కదా అని చెప్పేసి. ఇంకా రెండు జాకెట్లు ఉంటే చేతి పని చేశాను, డ్రెస్సులు అయితే పై కుట్లు వేసాను. మళ్ళీ తర్వాత ఇంకా వంట చేశాను అనమాట. మార్నింగ్ పప్పుచారు చేశాను, దుప్పట్లు అవి ఉతికేసినాక పప్పుచారు చేశాను. సాయంత్రం ఏమో కాకరకాయ కారం చేశాను, అంట్లన్నీ కడిగేసాను. మనకి పని ఎక్కువే ఉండిద్ది కానీ తక్కువ మాత్రం ఉండదు. ఇదిగోండి కాకరకాయ కారం అయితే చేశాను ఫ్రెండ్స్. మా వారు కాకరకాయ కారం చేయమని అడుగుతున్నారు, ఇంకా తన కోసం కాకరకాయ కారం అయితే చేశాను. ఇదిగోండి మార్నింగ్ చేసిన పప్పుచారు ఉన్నాయి, ఇంకా పప్పుచారులో కాకరకాయ కారం నంచుకోవచ్చులే అని చెప్పేసి.
పిల్లలు కాకరకాయ తినరు, అందుకని ఇగోండి ఇంక ఈ ఎంగిలి గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇంక అంతే, ఎంత చేసినా పని వస్తానే ఉంటుంది, తరగదనమాట. వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోసి పెట్టానన్నమాట. ఇంక ఇల్లు చిమ్మటము, బట్టలు మడతేసుకోవటము, ఇంకా ఖాళీ ఎక్కడ ఉండిద్ది చెప్పండి ఫ్రెండ్స్. చేస్తానే ఉంటామన్నమాట మనం చేసిన పని చేసిన పని చేయకుండా చేస్తానే ఉంటాం, ఖాళీ ఉంటేనేగా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.